అనకాపల్లి జిల్లా తాళ్లపాలెం గ్రామానికి చెందిన the national consumer rights Anakapalli జిల్లా చైర్మన్, ఫార్మసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రైజింగ్ హ్యాండ్స్ ఫర్ హోప్ స్వచ్ఛంద సంస్థ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు హేమంత్ చరపాకకి Asia International Cultural Research University U S A గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది.
lion Arkola Sampath గారు, డాక్టర్ లయన్ ఆర్కోల సంపత్ గారు.
గురువారం హైదరాబాద్లో శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమంలో Asia International Spoorthi Foundation chairman doctor Akula Ramesh, doctor Guduri Chennareddy చేతుల మీదుగా హెల్త్ కేర్ సర్వీసెస్ ఇన్ ఫార్మసీలో గౌరవ డాక్టరేట్ను అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ హేమంత్ చెరపాక మాట్లాడారు. నా సేవలను గుర్తించి నాకు డాక్టరేట్ ప్రదానం చేసిన Asia International Cultural Research University వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ గౌరవ డాక్టరేట్ ద్వారా తనకి మరింత బాధ్యత పెరిగిందని, తనకు కార్యక్రమాల్లో అన్ని వేళలా సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని, రాబోయే రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు ఫార్మసీ రంగంలో చేపడతానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా the National Consumer Rights National Chairman doctor Sai Ramesh, pharmacy సంక్షేమ సంఘపు చైర్మన్ మద్దెల సురేష్ బాబు, ఇండియన్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు నల్లమల్లి ఆదిరెడ్డి మరియు ఫార్మసీ సంక్షేమ సంఘపు నాయకులు మరియు కుటుంబ సభ్యులు తదితరులు అభినందనలు తెలిపారు.
lion Arkola Sampath గారు, డాక్టర్ లయన్ ఆర్కోల సంపత్ గారు.
డాక్టర్ హేమంత్ చరపాక అండి. ఈరోజు హైదరాబాద్ నాంపల్లిలో తెలుగు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో జరిగిన డాక్టరేట్ అవార్డ్ సెరమనీలో ఈరోజు Asian Vedic Cultural Research University వారు డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ఈ డాక్టరేట్ను మాకు హెల్త్ కేర్ సర్వీసెస్ ఇన్ ఫార్మసీలో మాకు ప్రదానం చేశారు ఈరోజు. ఆ, ముఖ్యంగా నేను the National Consumer Rights Commission Anakapalli district చైర్మన్గా మరియు ఫార్మసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు Help Rising Hands for Hope అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా ప్రజలకి అనేక రకమైన సేవా కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాలుగా కండక్ట్ చేస్తున్నామండి. దీనికి కారణంగా ఈరోజు మమ్మల్ని గుర్తించి ఈ హైదరాబాద్లో ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఈరోజు మేము Asian Vedic Cultural Research University U S A వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ముందుకు నడిపించిన ఆ, స్ఫూర్తి ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ ఆకుల రమేష్ గారికి, గూడూరు చెన్నారెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకున్నామండి. ఈ ఈ అవార్డు ఈరోజు మాకు చాలా బాధ్యతగా అనిపిస్తుంది. దీనివల్ల ప్రజలకు మరింత సేవా కార్యక్రమాలు త్వరలోనే మేము ముఖ్యంగా ప్రజల్లోకి వెళ్ళి ఫార్మసీ రంగాన్ని, అలాగే కన్సూమర్ అవేర్నెస్ వాటిలన్నింటిలో కూడా మేము ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదములు. జై హింద్.